కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్లను తీవ్రంగా వ్యతిరేకిస్తూ నేడు హైదరాబాద్లో జరిగిన కేంద్ర రాష్ట్ర కార్మిక ఉద్యోగ సంఘాల సంయుక్త సమావేశంలో పాల్గొన్న ఐఎన్టీయూసీ రాష్ట్ర చీఫ్ వైస్ ప్రెసిడెంట్ జనక్ ప్రసాద్ విలేకరులను ఉద్దేశించి మాట్లాడారు. జనక్ ప్రసాద్ మాట్లాడుతూ నాలుగు లేబర్ కోడ్లు కార్మికుల హక్కులను గణనీయంగా తగ్గిస్తున్నాయని, కనీస వేతనాలు, భద్రత, సామాజిక రక్షణ, యూనియన్ హక్కులు నిర్వీర్యమవుతున్నాయని, పని గంటలను పెంచే ప్రయత్నం, శాశ్వత ఉద్యోగాలను కాంట్రాక్టరైజ్ చేసే ప్రమాదం, కార్మికులకు న్యాయపరమైన రక్షణలు తగ్గించడం ఇవన్నీ దేశవ్యాప్తంగా తీవ్ర ఆందోళనకు దారితీస్తున్నాయని, కార్మిక వర్గం రక్షణ కోసం ప్రభుత్వాన్ని వెనక్కి తగ్గేలా చేయడానికి అన్ని కార్మిక సంఘాలు ఐక్యంగా పోరాటం చేస్తాయని స్పష్టం చేశారు. కార్యక్రమంలో ఐఎన్టీయూసీ రాష్ట్ర general secretary R G Chandrasekhar, vice president Vijay Kumar Yadav, secretary Ramakrishna Reddy, అలాగే ఇతర కేంద్ర కార్మిక సంఘాలైన A I T U C, C I T U, H M S, A I F T U, I F T U ప్రతినిధులు పాల్గొన్నారు.
కొంతమంది పారిశ్రామికవేత్తలకి, బిజినెస్ పీపుల్కి లాభం చేయడం కోసం గతంలో కూడా ఫామ్ లాస్, రైతులకి వ్యతిరేకమైన చట్టాలు తీసుకురావడం జరిగింది. రైతులకు వ్యతిరేకంగా పారిశ్రామికవేత్తలకి గోడౌన్లు పెట్టుకొని కనీసం వ్యవసాయదారులకి గిట్టుబాటు ధర లేకుండా, సపోర్ట్ ప్రైస్ లేకుండా డోకా చేసే చట్టాల్ని పదమూడు నెలలు ఢిల్లీలో హర్యానా నుంచి, యూపీ నుంచి, పంజాబ్ నుంచి వచ్చిన రైతులు ఉద్యమం చేసి ఏడు వందల మంది రైతులు జీవితాన్ని అర్పణం చేస్తే కేంద్ర ప్రభుత్వానికి ఆ ఏడు వందల మంది పేర్లు కూడా దొరకలేదంట. వాళ్ళు ఉద్యమం చేస్తే కేంద్ర మంత్రులు రైతుల మీద కార్లు ఎక్కించి చంపి వాళ్ళ మీదనే కేసులు పెట్టిన సంఘటనలు ఉన్నాయి. అంటే ఈ రోజు భారతదేశంలో ఉన్నటువంటి ప్రభుత్వం రైతులకి, కార్మికులకి పూర్తిగా వ్యతిరేక ప్రభుత్వం అని తేలిపోయింది. ఇవాళ పారిశ్రామికవేత్తలకి లాభం చేయడం కోసం అరణ్యాల్లో ఉన్నటువంటి ఖనిజ సంపద మనకు దోచిపెట్టడం కోసం అరణ్యాలు ఖాళీ చేస్తాను. ఇక కార్మికుల్ని కట్టు బానిసలుగా చేసి వాళ్ళకి ఎటువంటి హక్కులు లేకుండా కేవలం ఇరవై ఐదు మంది పారిశ్రామికవేత్తలు ఊడిగం చేసే ప్రభుత్వం నూట నలభై కోట్ల ప్రజలకి అకౌంటబిలిటీ కాదు అన్న విధంగా చేస్తారు. దీన్ని ఖచ్చితంగా ఖండించాలి. ఇవాళ ప్రెస్, మీడియా, పారిశ్రామికవేత్తలు, బిజినెస్ పీపుల్, ఆర్ఎస్ఎస్, బీజేపీ అందరూ కూడా యాంటీ అయితే. నిన్న నేను పేపర్లన్నీ చదివినా, ఆ పేపర్లన్నీ కూడా కార్మిక కోడ్ కార్మికుల లాభం కోసం అట.